ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం వచ్చే ఒక పవిత్రమైన మాసం, భోగాల కంటే భక్తికి విలువనిచ్చే మాసం, చిన్న పూజ చేసిన మహాఫలితాన్నిచ్చే మాసం అదే ధనుర్మాసం. ఆ ధనుర్మాసం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు ధనుర్మాసం అంటే ఏమిటి? ఎందుకు అంత ప్రత్యేకం? ఇంట్లో ఎలా పూజ చేయాలి? ఈ మాసంలో చేసే వ్రతాలు, దానాలు, ఫలితాల గురించిన వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
గోవింద గోవింద.
సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించినప్పటి నుండి మకర సంక్రాంతి వరకు ఉన్న కాలాన్ని ధనుర్మాసం అంటారు. ఈ మాసాన్ని వైష్ణవులు, భాగవతులు వారి వారి సాంప్రదాయాలలో అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఇది ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం. పురాణాల ప్రకారం ఈ కాలం దేవతల యొక్క బ్రహ్మ ముహూర్త కాలంగా చెప్పబడింది. అందుకే ఈ మాసంలో తెల్లవారుజామున లేచి స్నానం చేసి విష్ణు పూజ చేస్తే ఆ పూజకు వెయ్యి రెట్లు ఫలితం లభిస్తుంది. ధనుర్మాసం అంటే వెంటనే గుర్తుకు వచ్చేది ఆండాళ్ అమ్మవారు మరియు తిరుప్పావై. ఆండాళ్ దేవి ముప్పై రోజుల పాటు శ్రీకృష్ణుని పొందాలనే సంకల్పంతో ఈ తిరుప్పావై పాసురాలను పాడింది. ఈ మాసంలో ప్రతిరోజు ఒక్క పాసురం చదివినా విష్ణు కృప తప్పకుండా లభిస్తుంది. అందుకే బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. నారాయణ నామాన్నే జపించాలి. విష్ణు సహస్రం కానీ, అష్టోత్తరం కానీ, తిరుప్పావై కానీ పఠనం చేయాలి. ఉన్నంతలోనే దీపాన్ని వెలిగించి పుష్పాలు సమర్పించి పాలు, పండ్లు లేదా పొంగలి వంటి పదార్థాలను నైవేద్యంగా పెట్టాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసం వంటి రజోగుణ ఆహారాలను మాని సాత్విక ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా కోపం, అహంకారం, అసత్యం వదలాలి. ఇదే నిజమైన ధనుర్మాస వ్రతం. ఈ మాసంలో మనం చేసే దానం వలన అక్షయ పుణ్యం లభిస్తుంది. అన్నదానం, వస్త్రదానం, పేదలకు సహాయం, గోసేవ, గోవులకు ఆహారం పెట్టడం ఉత్తమం. చిన్న సాయం చేసిన విష్ణువు హృదయపూర్వకంగా స్వీకరిస్తారు. ఈ మాసంలో పూజ చేసిన వారికి పాపక్షయం, కుటుంబ శాంతి, ఆర్థిక స్థిరత్వం, ముఖ్యంగా భక్తి వృద్ధి చెందుతుంది. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అందుకే భక్తులారా, ధనుర్మాసం అనేది కేవలం ఒక నెల కాదు, మన జీవితాన్ని శుద్ధి చేసే ఒక ఆధ్యాత్మిక అవకాశం. ఈ మాసాన్ని వృధా చేయకండి. మీ శక్తి మేరకు పూజ, నామస్మరణ, దానం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని భక్తి కథల కోసం ప్రసన్నాతో కథా కమామిషు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.